ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను cutlet చేస్తున్నాను. ఫస్ట్ బంగాళదుంపను తురుముకోవాలి. ఒక బంగాళదుంప 3 గుడ్లు తీసుకున్నాను నేను. ఇలా బంగాళదుంప తురగడం అయిపోయినాక గుడ్లు కూడా ఇలా తురుముకోవాలి. ఇలా బంగాళదుంప గుడ్డు తురుముకున్న తర్వాత గరం మసాలా ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, సాల్ట్ సరిపడినంత, కారం ఒక స్పూను, మిరియాల పొడి అర స్పూను, అల్లం చిన్న పేస్ట్ ఒక స్పూను, కార్న్ఫ్లోర్ ఒక స్పూను, బ్రెడ్ పొడి. ఇవి 4 బ్రెడ్లు నేను పొడి చేసి మిక్సీ వేసుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ మీడియం సైజు వేసి ఈ రెండు కూడా వేసేసి కలుపుకోవాలి బాగా. రెడీ అయిపోయిందండి. ఇలా కలుపుకోవాలి ఉండలాగా. కలుపుకున్న తర్వాత ఈ బిళ్ళలు చేసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా బారుగా చేసుకొని ఇలా చేసి పెట్టుకోవాలి. అలా బారుగా కాకుండా మీరు రౌండ్ షేప్లో చేసుకోవాలన్నా ఇలా చేసుకోవచ్చు. ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకొని వేపుకోవచ్చు నూనెలో. ఇలా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. రౌండ్గా బారుగా మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత కార్న్ ఫ్లోర్ 2 స్పూన్లు వేసి వాటర్ పోసి కలుపుకోవాలి. ఇలా ఒక్కొక్క రోల్ తీసుకొని ఈ కార్న్ ఫ్లోర్ వాటర్లో ముంచేసి తర్వాత ఇలా బ్రెడ్ పొడిలో ముంచేసుకోవాలి. బ్రెడ్ పొడి మొత్తం అద్దాలి. ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలి అద్దుకొని. మొత్తం అన్నీ అలానే చేసుకోవాలి.
ఇలా అన్ని బ్రెడ్ పొడి అద్దేసుకొని ఇంకా నూనెలో వేపుకోవటమే ఇవి. ఇలా నూనె కాగిన తర్వాత ఒక్కొక్కటి నూనెలో వేసుకోవాలి. పొయ్యి హై ఫ్లేమ్లో పెట్టకూడదు, సెగ తక్కువలో పెట్టుకుని వేపుకోవాలి. లోపల ఉడకాలంటే ఉడకాలి. ఒక 2 నిమిషాలు ఆగి తర్వాత తిప్పుకోవాలి, ఇప్పుడే తిప్పకూడదు. 2 నిమిషాలు ఆగిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. ఒక్కొక్కటి తిప్పుకొని వేపుతూ ఉండాలి. గోల్డ్ కలర్ వచ్చిందాక వేపుకోవాలి.
ఓకే అండి, వేగిన ఇలా గోల్డ్ కలర్ వచ్చినాక తీసేసుకోవాలి. ఓకే అండి, ఇవి రెడీ అయిపోయి ఇవి సాస్తో తీసుకొని తినటమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటలతో మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. Thank you.